జై శ్రీకృష్ణ. గోవర్ధన పర్వతం రోజురోజుకు ఎత్తు తగ్గిపోవడానికి కారణమిదే. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి నాడు గోవర్ధన పూజ చేస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ రోజున గోవర్ధన పర్వత ఆకారాన్ని తయారు చేసి గోవర్ధన పర్వతాన్ని, గోవులను, శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. అయితే గోవర్ధన పర్వతం నిరంతరం ఎత్తు తగ్గుతూ వస్తుందన్న విషయం చాలామందికి తెలియదు. ఈ పర్వతం ఎత్తు తగ్గడం వెనకాల కారణం ఉంది. పులస్త్య మహర్షి ఈ పర్వతానికి శాపం ఇచ్చాడన్న కథనం కూడా ప్రచారంలో ఉంది. పురాణాల ప్రకారం పులస్త్య మహర్షి తీర్థయాత్రలు చేస్తూ గోవర్ధన పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడ గోవర్ధన పర్వతం అందాన్ని చూసి మైమర్చిపోతాడు. పర్వతరాజు అయిన ద్రోణగిరి కుమారుడే గోవర్ధనుడు. అయితే పులస్త్య మహర్షి గోవర్ధనగిరి పర్వతాన్ని చూసి ఆ పర్వతం కాశీలో ఉంటే ఎంతో బాగుంటుంది, అక్కడ పూజాది కార్యాలకు లోటు ఉండదని అభిప్రాయపడతాడు. ఆ వెంటనే ద్రోణగిరితో గోవర్ధనగిరిని తనతో పంపమని అడుగుతాడు. సాక్షాత్ బ్రహ్మదేవుడు మనవడైన పులస్త్య మహర్షి తనను అలా అడిగేసరికి ద్రోణగిరి కాదనలేక గోవర్ధనగిరిని మహర్షితో వెళ్ళమంటాడు. గోవర్ధనగిరి పులస్త్య మహర్షితో వెళ్ళడానికి సిద్ధమవుతాడు. అయితే ఒక షరతు పెడతాడు. పులస్త్య మహర్షి తనను ఎక్కడా ఆపకుండా తీసుకుని వెళ్ళాలని, మధ్యలో ఎక్కడైనా తనను కింద దింపితే అక్కడే స్థిరపడిపోతానని చెబుతాడు. ఆ షరతుకు పులస్త్య మహర్షి అంగీకరిస్తాడు. మహర్షి అంగీకారం తెలిపిన తర్వాత గోవర్ధనుడు ఆ మహర్షితో, మహర్షి, నేను 2 యోజనాల ఎత్తు, 5 యోజనాల వెడల్పుతో ఉన్నాను. నన్ను కాశీకి ఎలా తీసుకెళ్తారు అని అడుగుతాడు. అప్పుడు పులస్త్య మహర్షి గోవర్ధనుడితో, నేను నా తపశ్శక్తితో నిన్ను నా అరచేతిలో మోస్తానన్నాడు. గోవర్ధనుడు ఆ ప్రకారంగానే మహర్షి వెంట వెళ్ళడానికి అంగీకరించాడు. మహర్షి గోవర్ధనుణ్ణి అలా తీసుకొని వెళ్తూ ఉండగా కృష్ణుడు తన ప్రజలతో కలిసి నివసించే భజ అనే ప్రాంతం వచ్చింది. ఆ ప్రాంతం గురించి గోవర్ధనుడికి ముందే తెలుసు. ఆ ప్రాంతానికి కృష్ణుడు రాధతో కలిసి వచ్చేవాడని, ఆయన బాల్యం, కౌమారం అక్కడ గడిచాయని గుర్తుకు వచ్చి అక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఎలాగైనా పులస్త్య మహర్షి తనను అక్కడే దింపాలని ఆలోచించి మహర్షి చేతిలో ఉన్న గోవర్ధనుడు ఒక్కసారిగా తన బరువును పెంచుతాడు. ఆ బరువుకు పులస్త్య మహర్షి అలసిపోతాడు.
తనకు విశ్రాంతి అవసరమని భావించిన గోవర్ధనుడు పెట్టిన షరతును మరిచిపోయి గోవర్ధనుణ్ణి ఆ ప్రాంతంలో దించుతాడు. పులస్త్య మహర్షి విశ్రాంతి తీసుకున్న తర్వాత పర్వతాన్ని ఎత్తాలని చూడగా అది సాధ్యం కాలేదు. గోవర్ధనునికి తన చేతిలోకి రావాలని అడగ్గా గోవర్ధనుడు తాను పెట్టిన షరతు కూడా గుర్తు చేశాడు. గోవర్ధనుడు కావాలనే అలా చేశాడని పసిగట్టిన పులస్త్య మహర్షి ఆ రోజు నుండి ప్రతిరోజు కొంచెం కొంచెం క్షీణించిపోతావని శపించాడు. అలా క్షీణిస్తూ చివరికి భూమిలో కలిసిపోతావని శపించాడు. అప్పటి నుండి గోవర్ధన పర్వతం నిజంగానే కొంచెం కొంచెం తన ఎత్తు కోల్పోతుంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని కృప కారణంగానే గోవర్ధన పర్వతం పూజలందుకుంటుంది. ఇది గోవర్ధన పర్వతం శాపానికి గురి అయిన కథనం.